నారాయణఖేడ్ ప్రభుత్వ ఏరియా ఆసుపత్రిలో మెరుగైన సేవలు అందించడం కోసం ప్రత్యేక శ్రద్ధ వహిస్తున్నట్లు సూపరింటెండెంట్ రమేష్ తెలిపారు. శనివారం ఆయన ఆసుపత్రిలోని వార్డులోని తిరిగి పర్యవేక్షించారు. పేషెంట్లు అధిక సంఖ్యలో రావటం గమనించి అదనపు వార్డులు ఏర్పాటు చేస్తామన్నారు. మెరుగైన సేవలు అందించేందుకు అవసరమైన సహకారం అందిస్తామని ఎమ్మెల్యే సంజీవరెడ్డి, ఎంపీ సురేష్ షెట్కార్ తెలిపారని అన్నారు.
నేను డాక్టర్ రమేష్ అండి, ఈ హాస్పిటల్ సూపరింటెండెంట్ని. ఇక్కడ ముఖ్యంగా ఈరోజు సీసీ కెమెరాల గురించి పర్యవేక్షణ చేయడం జరిగింది. మొత్తం మా దగ్గర 16 సీసీ కెమెరాలు పనిచేస్తున్నాయి. వాటిని ఎందుకంటే కొన్ని చోట్ల ఇంతకుముందు జరిగిన సంఘటనలను దృష్టిలో పెట్టుకొని, అంటే చిన్నపిల్లల్ని తీసుకెళ్ళడం కానీ, ఇంకేమైనా దొంగతనాలు కావడం కానీ, అలాంటి వాటిని గుర్తించడానికి, ప్లస్ పేషెంట్లకు మా స్టాఫ్కి మధ్యలో రిలేషన్ ఎలా ఉంది అని గుర్తించడానికి, మా స్టాఫ్ కూడా రిసీవింగ్ బాగుందా లేదా అనేది తెలుసుకోవడానికి ఈ సీసీ కెమెరా అనేటువంటి పెట్టడం జరిగింది. సో వాటిలో భాగంగానే ఇంకా కొన్ని చోట్ల సీసీ కెమెరాలు అవసరం పడుతున్నాయి. వాటిని కూడా త్వరలోనే మా డిసిహెచ్ఎస్ గారికి ఇన్ఫర్మేషన్ ఇచ్చేసి వారి సో మేము ఇంకా కొన్ని సీసీ కెమెరాలు పెట్టాలని చెప్పేసి నిర్ణయించుకున్నాం. అట్లాగే ఈ సీజనల్ ఈ డిసీజెస్ సీజన్ వచ్చింది, డిసీజెస్ సీజన్ వచ్చింది కాబట్టి ఈ సీజన్లో ఆ పేషెంట్ల యొక్క ఫ్లో ఎక్కువ ఉంది మాకు. మా దగ్గర ఉన్న బెడ్స్ కొంచెం లేక ఒక్కొక్క మంచం మీద ఇద్దరు రావడం అనేది జరుగుతుంది. పెట్టి మేము ట్రీట్మెంట్ ఇవ్వడం అనేది జరుగుతుంది. అలా జరగకుండా ఉండడానికి ఇంకొక వార్డు తయారు చేయడానికి మేము ప్రణాళిక అనేది రూపొందిస్తున్నాము. ఆల్రెడీ మేము టీఎస్ఎంఎస్ఐడిసి వాళ్ళకి ఇన్ఫర్మేషన్ కూడా ఇచ్చాము. అదొకటి మాకు వార్డు చేసిస్తే దాంట్లో కూడా ఇంకొక 14, 15 బెడ్స్ వేయడం అనేది జరుగుతుంది. అట్లా జరిగినట్లయితే ఇంకా ట్రీట్మెంట్ అనేది మేము ఇంకా కొంచెం అప్డేటెడ్ అంటే ట్రీట్మెంట్ ఇవ్వడం అనేది జరుగుతుంది. సాధ్యమైనంత మట్టుకు మేము ఈ మా యొక్క సేవలు అనేటువంటి ఇంప్రూవ్ చేయడానికి ప్రయత్నిస్తామండి. దీనికి మా కలెక్టర్ గారు కానీ, మా డిసిహెచ్ఎస్ గారు కానీ సపోర్ట్ చాలా ఉంది. వారి సపోర్ట్తో మేము ఇంకా ఈ హాస్పిటల్, నారాయణఖేడ్ హాస్పిటల్ని అభివృద్ధి చేయాలని చెప్పేసి అనుకుంటున్నాము. దీనికి మా ఎమ్మెల్యే గారు కానీ, ఎంపీ గారు కానీ చాలా ఉత్సాహంతో ఉన్నారు. వాళ్ళు మాకు ఏమన్నా ఫండ్స్ అవసరం ఉన్నా కానీ ఎంపీ గారు కానీ, ఎమ్మెల్యే గారు కానీ, ఎమ్మెల్యే గారి ఫండ్స్లో నుంచి ఇస్తామని చెప్పేసి ఎమ్మెల్యే గారు కూడా చెప్పారు. సో దాన్ని దృష్టిలో పెట్టుకొని ఈ నారాయణఖేడ్ రూరల్ ఏరియాలో ఉంది కాబట్టి, రిమోట్ ఏరియాలో, మన తెలంగాణకే చిట్ట చివరి ప్లేస్లో ఉంది కాబట్టి ఇక్కడ ఉన్నటువంటి ప్రజలకి మంచి సేవలు అందించాలనేటువంటి ఉద్దేశంతో మేము ఇంకా ఇంప్రూవ్మెంట్ తీసుకురావడానికి ప్రయత్నిస్తున్నాము. కాబట్టి దీన్ని మీరు దృష్టిలో పెట్టుకొని ఇక్కడ నారాయణఖేడ్ మరియు నారాయణఖేడ్ చుట్టుపక్కల ఉన్నటువంటి గ్రామాల ప్రజలకు మేము తెలియజేస్తుంది ఏంటంటే, ఈ గవర్నమెంట్ హాస్పిటల్ యొక్క సేవల్ని వినియోగించుకోవాలని చెప్పేసి మీ అందరినీ కూడా మా తరఫు నుంచి కోరుకుంటున్నాను. మన ఎమ్మెల్యే గారు ప్రత్యేకమైనటువంటి దృష్టి పెట్టారు ఈ హాస్పిటల్ అభివృద్ధి కోసము. ఎమ్మెల్యే గారు ఇప్పటికే అక్కడ క్వార్టర్స్ను కూడా రిపేర్ చేయించుకోమని ఆ ఎమ్మెల్యే గారి ఫండ్స్లో నుంచి ఫండ్స్ డబ్బులు కూడా ఇస్తామని చెప్పి చెప్పారు. ఆ క్వార్టర్స్ కూడా ఇంకా ఇంప్రూవ్ చేసేది ఉంది. దాని గురించి ఎస్టిమేషన్ తీసుకున్న తర్వాత ఆ ఎస్టిమేషన్ ఎమ్మెల్యే గారికి ఇస్తే వారు ఫండ్స్ ఇచ్చిన తర్వాత ఆ క్వార్టర్స్ కూడా ఇంప్రూవ్ చేస్తాం. క్వార్టర్స్ ఇంప్రూవ్ అయినంటే దాంట్లో సిస్టర్లు మరియు డాక్టర్స్ కూడా వచ్చే పరిస్థితి ఉంటుంది. కాబట్టి ఇక్కడే వాళ్ళు ఉండి ఇక్కడే సేవలు చేయడానికి, ఇంకా మెరుగైన సేవలు చేయడానికి ఛాన్స్ ఉంటుంది. అలాగే ఎమ్మెల్యే గారు ఇంకా ల్యాబ్కి కూడా ఏమన్నా అవసరం ఉంటే కూడా అడగమని చెప్పారు. అంటే ల్యాబ్కి సెల్ కౌంటర్ ఒకటి అవసరం ఉండే, దాని గురించి ఎమ్మెల్యే గారిని అడిగినప్పుడు ఎమ్మెల్యే గారి ఫండ్స్లో నుంచి ఇస్తాను, అది ఎంత అవుతుందో ఎస్టిమేషన్ తీసుకోమని చెప్పారు. ఇలా ఎమ్మెల్యే గారు కూడా అంత అంత ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు కాబట్టి మేము కూడా వారి ఇంట్రెస్ట్ తగ్గట్టు మా సేవలు అందిస్తామని చెప్పేసి మీకు తెలియజేస్తున్నాం. అలాగే మన ఎంపీ గారు కూడా ఒక అంబులెన్స్ ఇస్తామని చెప్పారు. ఆ అంబులెన్స్ అంటే అది చాలా ఖర్చుతో కూడుకుంది కాబట్టి దాన్ని మేము పై అధికారులకు ఇన్ఫర్మేషన్ ఇచ్చి వారి ద్వారా ఆ ఎస్టిమేషన్ తీసుకొని ఆ తర్వాత ఎంపీ గారికి ఇస్తాం. అప్పుడు మనకి ఇంకో కొత్త అంబులెన్స్ కూడా వచ్చే, అంటే అప్డేటెడ్ అంబులెన్స్, అడ్వాన్స్డ్ అంబులెన్స్ మనకు వస్తుంది. సో దాన్ని కూడా మనం రేపు ఫ్యూచర్లో వినియోగించుకునేటటువంటి పరిస్థితులు నెలకొంటాయని మీ అందరికీ తెలియజేస్తున్నాను. కాబట్టి ఇంత అభివృద్ధి చెందేటటువంటి ప్రణాళిక ఫ్యూచర్లో ఉంది కాబట్టి ఇక్కడ నారాయణఖేడ్ చుట్టుపక్కల ఉన్నటువంటి గ్రామ ప్రజలందరికీ కూడా తెలియజేసేది ఏంటంటే, మా యొక్క గవర్నమెంట్ హాస్పిటల్ సేవల్ని మీరందరూ కూడా గుర్తించి మీరందరూ కూడా వినియోగించుకోవాలని చెప్పేసి మీ అందరినీ కోరుకుంటున్నాను.